సార్, మనం చూస్తున్నట్టయితే ఒక సభలో, కాకినాడ సభలో జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబాన్ని చీల్చేస్తున్నారు, అంటే చిచ్చు రగిలిస్తున్నారు అని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం జరిగింది. కుటుంబంలో ఉన్న పరిస్థితులను ఆ సభ మీద పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే Congress లో షర్మిల గారు జాయిన్ అవ్వడం జరిగింది. అయితే షర్మిల ద్వారా Congress కి వెన్నుపోటు పొడుస్తున్నారు అనేది మనం అనుకోవచ్చా?
సో ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచారు అని చెప్పి చెప్తూ ఉంటారు. దీన్ని గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి కూడా అనేక సందర్భాల్లో అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ బయట ఎక్కడ అవసరమైతే అక్కడ దాన్ని ఉపయోగిస్తూ వచ్చారు. కానీ అసలు వెన్నుపోటు ఎవరు పొడిచారు Congress పార్టీకి అనే దాని మీద తెలుగుదేశం పార్టీ ఒక వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం ప్రతిసారి చేస్తూ ఉంది. సో Congress పార్టీలో ఎదిగినటువంటి వాళ్ళు వైఎస్ ఫ్యామిలీ, వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ లేదా జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళు అసలు Congress పార్టీ లేకపోతే వైఎస్ ఫ్యామిలీ లేదు అనేది Congress పార్టీ వాళ్ళే చెప్తూ ఉంటారు. సో Congress పార్టీలో ఉండి Congress పార్టీలో ఎదుగుతూ వచ్చారు. ఒకనొక సమయంలో వీళ్ళు రెడ్డి Congress కి వెళ్ళాడు రాజశేఖర రెడ్డి, అక్కడ ఉండలేక అక్కడ వైఫల్యం చెంది మళ్ళీ Congress పార్టీకి వచ్చారు. సో ఇది గుర్తు చేస్తూ ఉంటుంది Congress పార్టీకి సంబంధించిన లీడర్లు, Congress పార్టీ కూడా గుర్తు చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు అగ్రనేతలు కూడా. సో ఈ నేపథ్యాన్ని మొత్తం చెప్తూ అసలు Congress పార్టీ లేకపోతే వైఎస్ ఫ్యామిలీ లేదని చెప్తుంటారు. అలాంటి పార్టీకి వెన్నుపోటు పొడిచింది ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచారని చెప్పి చెప్తూ ఉంటారు Congress పార్టీ వాదులు, Congress వాదులు కూడా. ఎలా వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి అని అంటే, రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన సందర్భంగా ఆయన శవం అక్కడ ఉండంగానే పావురాల గుట్టలో ఆయన శవాన్ని ఇంటికి మళ్ళీ తీసుకురాకముందే ఆయన పావురాల గుట్టకి వెళ్ళి శవాన్ని తీసుకురావాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్లో ఉండి మొత్తం ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి మద్దతును కూడగట్టి సంతకాలు సేకరించేటువంటి కార్యక్రమంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే అప్పుడే Congress పార్టీకి వెన్నుపోటు పొడవడానికి ప్రయత్నం చేశారు. ఆ విషయం గమనించే Congress పార్టీ అధిష్టానం ఈయనకి ముఖ్యమంత్రిని వారసత్వంగా ఇవ్వలేదు అనేది Congress పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలు చెప్పేటువంటి మాట అనేక సందర్భాల్లో. సో ఆ తర్వాత Congress పార్టీలో ఆయన కొనసాగకుండా తండ్రి వారసత్వం నుంచి వచ్చినటువంటి రాజకీయాన్ని ఆయనకి అందజేయలేదని చెప్పి, ముఖ్యమంత్రి పదవిని చేయలేదని చెప్పి ఓదార్పు యాత్ర అని చెప్పి ఒకటి పెట్టేసి ఆయన ప్రజల్లోకి వెళ్ళి Congress పార్టీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలను చీల్చుకొని వాళ్ళ చేత రాజీనామాలు చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళి Congress పార్టీని నామరూపాలు లేకుండా చేసాడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి. ఇది వెన్నుపోటు అని అంటారు తెలుగుదేశం పార్టీ కానీ లేదా Congress పార్టీ కానీ. ఇప్పుడు Congress పార్టీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దానికి తిరుగు సమాధానం ఇవ్వాలి అనేటువంటి యాంగిల్లో Congress పార్టీ ఆలోచించింది. సమయం సందర్భం చూసింది. సమయం సందర్భం చూసి వైఎస్ ఫ్యామిలీలో ఉన్నటువంటి గ్యాప్ని ఏదైతే ఉందో దాన్ని గమనించింది. గమనించినప్పటికి కూడా ఎప్పుడు కూడా వైఎస్ ఫ్యామిలీని చీల్చేటువంటి ప్రయత్నం చేయలేదు. కానీ షర్మిలకి జగన్మోహన్ రెడ్డికి గ్యాప్ వచ్చినటువంటి కారణంగా Congress పార్టీని షర్మిలనే అప్రోచ్ అయ్యారు, షర్మిల ఫ్యామిలీని అప్రోచ్ అయ్యారు, బ్రదర్ అనిలే అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయ్యి Congress పార్టీలో చేరతాము, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని మేము Congress పార్టీలో విలీనం చేస్తామని చెప్పి వాళ్ళు చర్చలు జరిపారు. చాలా కాలంగా చర్చలు జరుపుతున్నారు. ఎప్పటికప్పుడు బ్రేక్ వేస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి అనేది ఆ పార్టీలో వినిపించినటువంటి మాట, ప్లస్ ఆ కుటుంబం గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి అంశం కూడా. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు Congress వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని Congress పార్టీలో విలీనం చేసింది షర్మిల. Congress పార్టీలో ఏ పదవి ఇచ్చినా కానీ నేను శిరసావహించి పనిచేస్తాను, అది ఆంధ్ర కానీ అండమాన్ కానీ అని చెప్పి ఆవిడ తనదైనటువంటి స్థాయిలో ఒక సెటరిక్గా చెప్పడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షురాలుగా పదవి స్వీకరించి జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేస్తారా అని అంటే సున్నితంగా తిరస్కరిస్తున్నారు షర్మిల అనేది వినిపిస్తుంది.
రైట్
ఎందుకు తిరస్కరిస్తున్నారు? నిజంగా మీరు కనుక Congress పార్టీ తరఫు నుంచి పనిచేయడానికి మీరు ఆ పార్టీలో చేరితే మీరు ఎందుకు పోటీ చేయలేకపోతున్నారు? ఎందుకు పీసీసీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించబోతున్నారు? ఇవాళ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని Congress పార్టీలో విలీనం చేస్తున్నటువంటి క్రమంలో ఢిల్లీ వేదికగా చేసుకుని జరిగినటువంటి ఒక దృశ్యాన్ని కనుక మనం గుర్తు చేసుకుంటే, ఆమె డయాస్ మీద ఉన్నప్పుడు విలీనం చేసేటువంటి అంశాన్ని ప్రకటన చేసేటప్పుడు అక్కడ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి గిడుగు రుద్రరాజుని అక్కడికి రానివ్వకుండా చేసేటువంటి ప్రయత్నం చేశారు షర్మిల. ప్లస్ దూరం జరిగేటువంటి ప్రయత్నం చేశారు షర్మిల. ఆ సందర్భంగా బ్రదర్ అనిల్ జోక్యం చేసుకొని గిడుగు రుద్రరాజు పీసీసీ అధ్యక్షుడు అని చెప్పి పరిచయం చేసి అక్కడ నుంచోబెట్టడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్ Congress రాజకీయాల్లో చురుగ్గా ఉండటానికి ఆమె ఇష్టపడటం లేదు అనేది ఆ దృశ్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి అలాగే షర్మిల ఇద్దరు కలిసి ఏదో నాటకం మరొకటి ఆడబోతున్నారు అనే దానికి సంకేతంగా ఆ దృశ్యం కనిపిస్తూ ఉందని చెప్పి ఇప్పుడు ఆ Congress పార్టీలోనే చర్చ నడుస్తూ ఉంది. సో గతంలో తెలంగాణ Congress పార్టీలో ఉంటాను, తెలంగాణ Congress లోనే పనిచేస్తాను అని చెప్పి పట్టుబట్టింది షర్మిల. దానికి రేవంత్ రెడ్డి నో చెప్పారు. దాంతో Congress పార్టీ వెనకడుగు వేసింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్ కాకుండా నేను జాతీయ స్థాయిలో నేను పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఎక్సెప్ట్ ఆంధ్రప్రదేశ్ అని చెబుతుంది. అంటే అన్నా చెల్లెలు ఒకటన్నట్టా కాదా? అన్నా చెల్లెలు ఒకటిగానే ఉన్నారనేది అనే భావమే కదా. అంటే వీళ్ళిద్దరు కలిసి రాబోయే రోజుల్లో Congress పార్టీని ఏం చేయబోతున్నారు? మరోసారి వెన్నుపోటు పోయాలని చెప్పే ప్రయత్నం చేస్తున్నారా, లేదా కేసుల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నమా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉన్నారు దాదాపు 10 ఏళ్ళుగా. సో 10 ఏళ్ళుగా బెయిల్ మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని కాపాడుతుంది ఎవరంటే నరేంద్ర మోడీ. ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే. నరేంద్ర మోడీ అండలేకపోతే కనుక ఈ పాటికి జైల్లో ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనేది పొలిటికల్ సర్కిల్లో ఎవరిని అడిగినా చెప్తారు. అలాగే న్యాయ వ్యవస్థల్లో న్యాయ నిపుణులను ఎవరిని అడిగినా చెప్తారు. అయితే ఇప్పుడు ఎందుకు షర్మిలని అడ్డు పంపించారు Congress పార్టీకి అని అంటే జగన్మోహన్ రెడ్డే పంపించారు అనేది వినిపిస్తుంది. ఎందుకనంటే రాబోయేటువంటి రోజుల్లో ఇండియా కూటమి ఒకవేళ కేంద్రంలో అధికారంలోకి వస్తే షర్మిల ద్వారా జైలుకు పోకుండా జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఎత్తుగడ అనేది మరొక కోణం నుంచి చర్చ జరుగుతుంది.
రైట్.
సో ఇప్పటి వరకు నరేంద్ర మోడీ తోటున్నారు, అరెస్ట్ నుంచి తప్పించుకుంటూ 10 ఏళ్ల పాటు బెయిల్ మీద కొనసాగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు షర్మిలని పంపించి షర్మిల ద్వారా భవిష్యత్తులో సేవ్ కావాలి అనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే షర్మిలని ఉపయోగించుకుంటున్నారు అనేది ఇంకొక టాక్ కూడా వినిపిస్తుంది. సో లేదంటే ఆంధ్రప్రదేశ్ Congress పార్టీలో కడప నుంచి ఎంపీగా ఎందుకు పోటీ చేయడానికి సిద్ధంగా లేరు షర్మిల? నిజంగా రాజకీయపరమైన వైరం వాళ్ళిద్దరి మధ్య ఉంటే, లేదా ఆస్తులపరమైన గొడవ వాళ్ళిద్దరి మధ్య ఉంటే ఆమె వచ్చి ఖచ్చితంగా కడప నుంచి పోటీ చేయాలి కదా, కడప నుంచి ఎందుకు పోటీ చేయడానికి సిద్ధంగా లేరు అనేటువంటి ప్రశ్న వస్తుంది. సో ఆ ప్రశ్న వేసుకుంటూ వచ్చేటువంటి సమాధానం ఏంటంటే షర్మిల జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటేను, వీళ్ళు ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు Congress పార్టీతోటి, Congress పార్టీని లేకుండా చేయాలనుకుంటున్నారు. 10 ఏళ్ల తర్వాత Congress పార్టీ బలోపేతం కావాలని ప్రయత్నం చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. కానీ ఒకవేళ Congress పార్టీ బలోపేతం అయితే వైఎస్ఆర్ Congress పార్టీ బలహీనపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి Congress పార్టీని ఆదిలోనే చంపేయాలి అనేటువంటి ఒక కుట్ర షర్మిల ద్వారా పన్ని జగన్మోహన్ రెడ్డి పంపించారు అనేది మరొక చర్చ కూడా నడుస్తూ ఉంది. సో ఈ క్రమంలో అసలు జగన్మోహన్ రెడ్డి షర్మిల వీళ్ళిద్దరూ అన్న చెల్లెల్లాగానే అప్పట్లో వినిపించింది. సో ఇక్కడ Congress పార్టీ లేకుండా చేయడానికి, Congress పార్టీని బలహీనపరచడానికి తెలంగాణలో షర్మిలను ప్రయోగించారు తొలి రోజుల్లో. కానీ వర్కౌట్ కాలేదు. రేవంత్ రెడ్డి రూపంలో అక్కడ వర్కౌట్ కాలేదు. రేవంత్ రెడ్డి వచ్చేటప్పటికి Congress పార్టీ బలహీనపడలేదు, బలపడింది. ఒకవేళ రేవంత్ రెడ్డి లేకపోతే కనుక వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని బలోపేతం చేసి Congress పార్టీని నామరూపాలు లేకుండా ఆంధ్రప్రదేశ్లో చేసినట్టు చేసి ఉండేవాళ్ళు Jaganmohan Reddy, Sharmila. So plan A fail అయింది. ఇప్పుడు ప్లాన్ బి అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్.